రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారి వ్యూహాత్మక ఆలోచనలు సత్ఫలితాలను ఇచ్చాయి. విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఎదుర్కోవాల్సిన చర్యలను ముందస్తుగా చేపట్టడంతో ప్రస్తుతం నెల్లూరు ప్రజలంతా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉన్నామంటూ పలువురు అంటున్నారు. మంత్రి నారాయణ గారి ముందుచూపు మేరకు గతంలో అధికారులను పురమాయించి సిబ్బంది చేత ఎప్పటికప్పుడు కాలువల్లో పుడికలు తీయించడం వల్ల ప్రస్తుతం కురుస్తున్న ముంత తుఫానుతో వచ్చే నీరు నిల్వ లేకుండా సులువుగా దిగువకు వెళ్లిపోతుంది. దీంతో పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదంటూ పలువురు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర మంత్రి నారాయణ ఎప్పటికప్పుడు నెల్లూరులో పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు 14 డివిజన్లో పర్యటించడం జరిగింది. ఈరోజు సైడ్ కాలువలో మంత్రివర్యులు శ్రీ నారాయణ సార్ గారు అన్ని సైడ్ కాలువలో మట్టి షీల్డ్ తీయించినందువల్ల, ఎక్కడ కానీ పెద్ద కాలువలో షీల్డ్ తీసినందువల్ల ఈ విధంగా నీళ్లు పారుతా ఉన్నాయి. ఎక్కడ ఆగడం లేదు, ఎక్కడ చెత్త కానీ ఏమి లేకుండా నీట్గా ఈరోజు వెళ్తున్నాయంటే అది ఒక నారాయణ సార్ గారి పుణ్యమని చెప్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఈ షీల్డ్ అడుగు భాగం వరకు షీల్డ్ తీసింది లేదు. సైడ్ కాలువలు కానీ పెద్ద కాలువలు కానీ ఎక్కడా లేనందువల్ల ఈరోజు నెల్లూరు నగరంలో ఎక్కడా నీరు సుక్క నీరు నిలవకుండా ఈరోజు వెళ్ళిపోతున్నాయని చెప్పి కూడా మనవి చేస్తున్నాను. కాబట్టి మా డివిజన్ ప్రజల తరఫున నారాయణ సార్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మా ఇంటిల్లు కూడా ఇప్పుడు ఇంత జోరు వానలో కూడా మేము డివిజన్లో పర్యటిస్తుంటే ప్రతి ఒక్కరు కూడా నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. నీరు ఎక్కడా నిలవకుండా ఉందయా, గతంలో అయితే మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చాయి, ఇప్పుడు ఎక్కడా లేవని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ వానల వల్ల దోమలు లేకుండా కూడా ఉన్న ఈ షీల్డ్ తీసినందువల్ల గతంలో దోమలు ఉండేది, ఇప్పుడు చాలా తక్కువగా ఉన్న దోమలు కూడా ఎక్కడా లేవు. కాబట్టి నారాయణ సార్కి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు నారాయణ సార్ గారిని ఆశీర్వదించాలి. ఇంత పెద్ద వానలు కూడా రాత్రి నుంచి జోరు వానలు కూడా ఎక్కడ మన డివిజన్లో కూడా ఎక్కడ సుక్క నీరు లేకుండా ఈరోజు వెళ్తున్నాయి. కాబట్టి ఈరోజు ఈ ఎన్ని సీళ్ళు తీసిన వల్ల అని చెప్పి మనవి చేస్తున్నాం. ఈ రోజు మేము అన్ని ప్రతి ఒక్క ప్రజలను కూడా పర్యటించడం జరిగింది. అక్కడక్కడ ఏదో రేకులు కొంచెం వర్షం నీరు వస్తే ఈ రోజు ఎంఎస్ఎం స్కూల్లో కూడా పునరావాస కేంద్రం కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా కొంతమందిని అక్కడికి పంపమని చెప్పాం. అక్కడ ఆధార్ కార్డు ఎవరైతే ఇళ్లలో నీరు వస్తాయో వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆధార్ కార్డు తీసుకొని అక్కడికి పోతే వాళ్ళ పేరు రాసుకొని వాళ్ళ బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది కూడా మనం చేస్తున్నాం. ఇది కూడా నారాయణ సార్ గారు మన ప్రాంత ప్రజలకు కూడా ఎంఎస్ఎంఎస్ స్కూల్లో అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైనా రేకులు కానీ పూరీలు కానీ ఒక చిన్నులు పడి వర్షం నీళ్లు వస్తుంటే కాబట్టి మీరు అక్కడ కూడా దాన్ని పునరావాస కేంద్రానికి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మీకు ఏదైనా అవసరమైతే ఎప్పుడైనా ఎనీ టైం మాకు కాల్ చేసినా మేము వెంటనే స్పందించి మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది కూడా మనం చేస్తాం.
స్కూల్లోకి ఏదన్నా అందుబాటులో పెట్టున్నాము. ఏం అవసరమైనా మన బూత్ కన్వీనర్లు అందరూ ఉంటారు కాబట్టి ఫోన్ చేయండి, మేము అందుబాటులో ఉంటాము. టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇచ్చింది, ఏమైనా అవసరమైనా ఫోన్ చేయమ్మా. ప్రస్తుతానికి ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడే ఇబ్బంది లేదు.
నారాయణ సార్ ఆదేశాల మేరకు కర్ణాలమిట్ట స్కూల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా అక్కడ ఉండటానికి ఏర్పాట్లు చేశాము. అందరినీ తీరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ నెంబర్లు చెప్తాను, రాసుకోండి. 0861 2356777. మీకు ఒకవేళ మరీ రాత్రిపూట వాన ఎక్కువైనా మేము అందుబాటులో ఉంటాము. మీకు ఈ నెంబర్ కాల్ చేసినా గవర్నమెంట్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో మన కర్ణాలమిట్ట స్కూల్లో అన్నీ అరేంజ్ చేస్తున్నాం. అధికారులతో.